దానితో పాటుగా మరొక అంశాన్ని చూద్దాం. ఏం జరిగింది? మియాపూర్ భూముల కథ చాలా రోజుల నుంచి కొనసాగుతుంది. అసలు ఏం జరిగింది? మియాపూర్ భూములు మింగేసే కుట్ర, కబ్జా వెనుక ప్రభుత్వ పెద్ద తలకాయలు. ఒకసారి చూడండి. దాదాపు 500 ఎకరాలకు ఎసరు పెట్టిన బడా నేతలు. మియాపూర్ భూముల కబ్జా వ్యవహారంలో వేలు పెట్టిన ప్రభుత్వ పెద్ద తమ్ముడు, ఓ అమాత్యుడు, కీలక నేత. గోల్డ్ స్టోన్ ప్రసాద్ ప్రమేయం కూడా ఉన్నట్లుగా అనుమానాలు. ఎన్నికల ముందు అదే సర్వే నెంబర్లో 40 ఎకరాలకు సెటిల్మెంట్ చేయిస్తాని భారీ మొత్తంలో తీసుకున్న సదరు మంత్రి. శేర్లింగంపల్లి మండల్ మియాపూర్లోని సర్వే నెంబర్ 100, 101లో 550 ఎకరాల 39 గుంటల భూమి. భూ హక్కులపై అప్పటికే కోర్టు కేసులలో ఉన్న సదరు భూమి ప్రైవేట్ వ్యక్తులు ప్రూఫ్ చేసుకోపోవడంతో ప్రభుత్వం ఆధీనంలోకి. 2003లో 550.39 ఎకరాలు హుడా పేరు మీద రిజిస్ట్రేషన్. శనివారం సదరు భూమిని కబ్జా పెట్టేందుకు ప్రయత్నించిన దాదాపు 2-3 వేల మంది జనం. పోలీసులపై రాళ్లు రువ్వుతూ కబ్జా పెట్టే యత్నం. ఇది ప్రభుత్వ భూమి కాదు, ప్రైవేట్ భూమి వ్యక్తులదని మైక్లో అనౌన్స్ చేసిన పోలీసులు అధికారులు ప్రభుత్వ భూమిని ప్రైవేట్ అని ఎందుకు ప్రకటించారు? ఇదే భూమిలో 2015లో మియాపూర్ స్కామ్ అంటూ ఆరోపణలు. నాటి బాధ్యులను, అధికారులను, ప్రైవేటు వ్యక్తులను అరెస్టు చేసిన జైల్లో పెట్టిన కేసీఆర్ సర్కార్. అప్పటి నుంచి ఆ భూములను కాపాడుకుంటూ వచ్చిన గత ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత మారిన వ్యవహారం. పైగా ఆ పాలెస్కు మియాపూర్ భూముల లింక్ ఏంటి? మియాపూర్ ఇష్యూ వెనుక గోల్డెన్ స్టోన్ ప్రసాద్ ఉన్నాడా? ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులలోనే గోల్డ్ స్టోన్ ప్రసాద్ హైదరాబాద్లో యాక్టివిటీ మొదలుపెట్టాడా? గోల్డ్ స్టోన్ ప్రసాద్కు టీడీపీకి సంబంధం ఏంటి? వీళ్ళందరికీ తెలంగాణ రాజకీయ నాయకులు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? సంచలనంగా మారుతున్న ఇష్యూ అంటూ కూడా చూడొచ్చు. అసలు మియాపూర్ స్టోరీ ఏందో చూద్దాం. శేర్లింగంపల్లి మండలం మియాపూర్ భూమిలోని సర్వే నెంబరు 100, 101లో ఉన్న 550 ఎకరాల భూమి బేగంపేట పైగా ప్యాలెస్కు సంబంధించిన వంశీయులుగా తెలుస్తుంది. పైగా కుటుంబీకులు ఎవరు చనిపోయినా వారి అంతిమ సంస్కారాలు చేయడానికి వారికి బీదానాలు కట్టుకోవడానికి ఉంచుకున్న భూమి అట అది. అయితే పైగా కుటుంబీకుల అనంతరం మున్షియా బేగం అనే టామె మీద ఈ భూమి ఉందని ఆమె వారసులు కోర్టులో కేసు వేశారు. కానీ కోర్టులో వారు ఆ భూమి హక్కులను నిరూపించుకోలేకపోయారు. అయితే వాస్తవానికి ఈ భూమి జాంగీర్ భూమి. ఇది ఎవరికి ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అవ్వదు. ఉన్నన్ని రోజులు ఆ భూమిని చేసుకొని ఉండాల్సిందే తప్ప అమ్ముకోవడం, కొనడం కుదరదు. అలా సదరు మున్షా బేగం వారసుల భూమి హక్కులు కోల్పోవడంతో ఆ భూమి పూరంబోకు కిందికి పడిపోయింది. అప్పటి నుంచి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఈ భూమి మాదే అని కోర్టులలో కేసులు వేసినా ఎవరూ ప్రూఫ్స్ చేసుకోలేకపోయారు. దీంతో 2003లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కారు ఉన్నప్పుడు హుడా పేరు మీద ఈ భూమిని అలాట్ అయింది. తర్వాత హెచ్ఎండిఏ భూమిలోకి రికార్డ్ అయిపోయింది. అయితే నాడు ఈ మియాపూర్ భూమి మీద రచ్చరచ్చ జరిగింది. 2015లో మియాపూర్ భూముల కుంభకోణం అంటూ నాటి కేసీఆర్ ప్రభుత్వం మీద నాటి ప్రతిపక్షాలైన కాంగ్రెస్, బీజేపీలు సంచలన ఆరోపణలు చేశాయి. అప్పటి ప్రభుత్వంలో హైదరాబాద్లో మంత్రి ప్రమేయం గోల్డెన్ స్టోన్ ప్రసాద్కు చెందిన ఈ కంపెనీ ఈ భూముల కొనుగోలు చేసిందని, వందల ఎకరాల భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనే ఆరోపణలు వినిపించాయి. అయితే దీనిపై అప్పటికే సీరియస్ అయిన కేసీఆర్ సర్కార్ ఒక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి దాంట్లో ఇన్వాల్వ్ అయిన అందరినీ అరెస్ట్ చేశారు. గోల్డెన్ ప్రసాద్ కు చెందిన కంపెనీ డైరెక్టర్లను కూడా అరెస్టు చేశారనే వార్తలు సైతం వచ్చాయి. రిజిస్ట్రేషన్ రెవెన్యూ అధికారులు, సిబ్బంది, ప్రైవేటు వ్యక్తులు అందరినీ కూడా అరెస్టు చేసి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడారు. నేటి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు కూడా ఇదే కేసును సిబిఐకి అప్పజెప్పాలని హైకోర్టులో పిలివేస్తే ఇప్పటికే బాధ్యులందరినీ కూడా అరెస్టు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గానే పనిచేసిందని ఆ పీల్ను తిరస్కరించింది హైకోర్టు. అప్పటి నుంచి ఇటు హైకోర్టు అటు సుప్రీంకోర్టులో సదరు భూమి అన్యాక్రాంతం కాకుండా కాపాడుకుంటూ వచ్చిందంటూ కూడా కేసీఆర్ చెప్పిన పరిస్థితి. సెటిల్మెంట్ చేయిస్తా అని భారీ మొత్తంలో కూడా ఓ మంత్రి తీసుకున్నారు. ఈ గోల్డెన్ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో భూబకాసూర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా దీని మీద కనబడ్డది. ఇప్పటికైనా అర్థమైందా? ఇది మియాపూర్ భూమి అనేది దాదాపుగా 100 101 సర్వే నెంబర్లో 550.39 అంటే 550 ఎకరాల 39 గుంటల భూమి. ఇది పైగా ప్యాలెస్కు సంబంధించిన వాళ్ళ వంశీయులది. వాళ్ళు ఏం చేసిల్లంటే దీన్ని కేవలం వారి కుటుంబ సభ్యులు ఎవరు చనిపోయినా అంతిమ సంస్కారాలు చేయడానికి లేదా బీదానాలు ఏదైనా కట్టుకోవడానికి ఉంచిన భూమి అట. అయితే దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆమె వారసులు కోర్టులో కేసు వేస్తే అది తెలుసుకోలేకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా అది పూరంబోకు భూమి కింద, దాని తర్వాత పూర్తి స్థాయిలో ఆ భూమిని 2003లో చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు హెచ్ఎండిఏ అంటే పూర్తి స్థాయిలో కూడా చంద్రబాబు హుడా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసింది. ఇప్పుడు హెచ్ఎండిఏ కింద మారిపోయిన పరిస్థితి కనబడతాం. సో దీని వందల వేల కోట్లకు సంబంధించిన భూమి కాబట్టి దీన్ని ఎట్లనైనా సంపాదించుకోవాలని చూస్తున్నారు. రైట్, ఇక దీంతో పాటుగా